దైవ గ్రంథములో నుంచి తిమోతి వ్రాసిన మొదటి పత్రిక మరి మూడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం చదివాం. ఈ తిమోతి పత్రిక మూడవ అధ్యాయం పదిహేనవ వచనం ఏమని ప్రారంభం చేయబడిందంటే, జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తించాలో అది నీకు తెలియజేయబడి ఉన్నది అని ఈ సంగతులు నీకు రాయిచున్నాను అంటూ ఏమన్నాడు అక్కడ? ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది అన్నాడు. ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది అన్నాడు. ప్రభునందు ప్రియులారా, సంఘాన్ని గురించి అపోస్తుడైన పౌలు తిమోతికి చెబుతూ సంఘము ఎలాంటిదో చెప్తున్నాడు. మరి సంఘము ఎలాంటిది అంటే పైన చెప్పాడు, అది జీవము గల దేవుని సంఘము అన్నాడు. అదే రీతిగా అపోస్తుల కార్యములు ఇరవై ఇరవై ఎనిమిదిలో దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము, లేకపోతే మరలా కింద ఏమనంటే తన సంఘము అన్నాడు. ఆ సంఘము ఎలాంటిదంటే జీవము కలిగినది. ఆ సంఘము స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము అన్నాడు. అంత మాత్రమే కాదు, సంఘము అది శరీరము అనే మాట ఎఫెసీ పత్రికలో ఒకటో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో మనం చూస్తాం. ఆ సంఘము ఆయన శరీరము అని రాయబడింది. సంఘం ఏంటంటే ఆయన శరీరం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయంలో ఇరవై ఐదు నుంచి మనం చదివితే ఆ సంఘము ఎలాంటిదో చెప్తూ ఉన్నాడు. మరి ఆ సంఘాన్ని మరి పరిశుద్ధమైన సంఘముగా, నిర్దోషమైన సంఘముగా, ఇంకేమన్నాడు, మహిమగల సంఘముగా అన్నాడు. అనగా అది వధువు సంఘము అని చెప్తున్నాడు. వధువు సంఘము, మహిమగల సంఘము అన్నాడు. మరి ఆ సంఘములో ఆ సంఘము ఎలాంటిది అంటున్నాడంటే సత్యమునకు స్తంభము ఆధారమై ఉన్నది అన్నాడు ప్రియులారా. ఆ సంఘము అంటే మనము జనరల్గా ఏమని పిలుస్తున్నామంటే మరి గ్రీకులో ఎక్లీషియా అని మనం పిలుస్తున్నాం. అనగా పిలువబడిన వారు, ప్రత్యేకింపబడిన వారు, కాల్డ్ అవుట్ పీపుల్ అని మనం పిలుస్తున్నాం. అయితే కొరింథీ మొదటి పత్రికలో కూడా సంఘం అంటే ఏంటో చెప్తున్నాడు. ఒకటవ అధ్యాయం చూద్దాం చూడండి. మరి రెండవ వచనం, కొరింథీ మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము రెండవ వచనములో ఏమన్నాడు? కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు అన్నాడు. అనగా అనగంటే సంఘం అంటే ఏందో చెప్తున్నాడు. కొరింథీలో ఉన్న దేవుని సంఘము అంటే దేవుని సంఘం అంటే ఏమిటో చెప్తున్నాడు. అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధ పరచబడిన వారు. ఇది మొదటిది. సంఘం అంటే ఏంటో చెప్తున్నాడు అక్కడ డెఫినేషను ఏమిటి? క్రీస్తు యేసునందు పరిశుద్ధ పరచబడిన వారు. రెండవది రెండవది పక్కన ఏమన్నాడు? పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు. ఇది రెండవది. మొదటిది పరిశుద్ధపరచబడిన వారు, రెండవది పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు అన్నాడు ప్రియులారా. అంత మాత్రమే కాదు, ఇంకా కిందకుండా చదివితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించువారు అన్నాడు. మూడు మాటలు చెప్పాడు సంఘం అంటే. ఒకటి పరిశుద్ధులుగా పరిశుద్ధపరచబడిన వారు, రెండవది పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు. పరిశుద్ధపరచబడిన వారు వేరు, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు వేరు. అనగా రక్షణ పొందిన వెంటనే ఒక వ్యక్తి యేసుక్రీస్తు రక్తము ద్వారా ఏం చేయబడుతున్నాడు? పరిశుద్ధుడిగా చేయబడుతున్నాడు. అది మొదటి స్థాయి. రెండవది ఏమిటి? పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు అన్నాడు. అనగా it is a continuous process. అనగా పరిశుద్ధత అనేది ఒక్క దినములో వచ్చేది కాదు. పరిశుద్ధత అనేది it is by practice. మనము పరిశుద్ధతను ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ప్రార్థన ద్వారా కానీ, సహవాసం ద్వారా కానీ, ఆరాధన ద్వారా కానీ, దేవుని సన్నిధిలో చేరుడు ద్వారా కానీ, వాక్యాన్ని చదువుడు ద్వారా కానీ మనము ప్రతి దినము పరిశుద్ధపరచబడుతూ ఉంటాం. పరిశుద్ధులుగా ఉండుటకు మనం ఏమన్నాడు? పిలువబడిన వారు అన్నాడు. మూడవదిగా కొరింథులో ఉన్న దేవుని సంఘము అంటూ అక్కడ చెప్తున్నాడు, ప్రార్థించేవారు అని జ్ఞాపకం చేశాడు. పిల్లలు, ప్రార్థించువారు అందరూ అని జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే ఈ సంఘాన్ని గురించి ఆయన జ్ఞాపకం చేస్తూ ఈ సంఘము ఎలాంటిదన్నాడు ఇప్పుడు? ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది అన్నాడు ప్రియులారా. మరి సత్యమునకు స్తంభము అనే మాటను మనము ఈ రాత్రి వేళ ఆలోచన చేద్దాం. సత్యమునకు స్తంభము అంటే సంఘము ఏమై ఉన్నదంట? ఒక స్తంభము లాంటిది అన్నాడు. దేనికి? సత్యానికి. అనగా స్తంభము లేకపోతే ఏమి లేదు? సంఘము లేదు. అనగా ఒక స్తంభము లేకపోతే ఇల్లు ఏ రీతిగా పడిపోతుందో అదే రీతిగా సత్యమనే స్తంభము లేకపోతే సంఘం అనేది కూడా లేదు అని చెప్తున్నాడు. అయితే ఒకరోజు పిలాతు దగ్గరికి పోయి, నేను ఈ లోక సంబంధమైన అధికారం కోసం రా రాజ్యం కోసం నేను రాలేదు, సత్యాన్ని ప్రకటించడానికి నేను వచ్చాను, సత్యస్వరూపి అయిన ప్రతివాడు నా మాట వింటాడు అని పిలాతుతో మాట్లాడుతుంటే పిలాతు ఏం ప్రశ్న వేశాడు? సత్యమనగా ఏమిటి అన్నాడు. సత్యం అంటే ఏమిటి అంటే అంతకు ముందే చెప్పాడు పదిహేడవ అధ్యాయంలో, అలాగే పద్నాలుగవ అధ్యాయంలో చెప్పాడు. మొదటిగా పద్నాలుగవ అధ్యాయంలో ఏమన్నాడు? యేసు నేనే మార్గము, నేనే సత్యము. అనగా క్రీస్తు ప్రభువారే సత్యము అని అర్థమైపోయింది. యేసు క్రీస్తు ప్రభువారు తనకు తానే సత్యము అని చెప్పుకున్నాడు. రెండవదిగా పదిహేడు పదిహేడులో యోహాను సువార్త పదిహేడు పదిహేడులో నీ వాక్యమే సత్యము అని రాయబడింది కదా. ఏమిటంటండి? నీ వాక్యమే సత్యము, ఆయన వాక్యము సత్యమై ఉన్నది అన్నాడు. అనగా ఇప్పుడు సంఘము అనేది ఒక స్తంభము, ఆ స్తంభము లాంటిది. అంటే సంఘము నిలబడాలి అంటే ఒక స్తంభము అవసరమై ఉన్నది. ఆ సంఘము దేనికన్నాడు? సత్యమునకు స్తంభము. అనగా వాక్యము లేకుండా సంఘము లేదు అని చెప్తున్నాడు. రెండవది, క్రీస్తు లేకుండా సంఘము లేదు. అనగా క్రీస్తు అనేటువంటి ఆ ఆ స్తంభం, యేసు క్రీస్తు తనకు తానుగా ఒక స్తంభముగా పోల్చుకున్నాడు. క్రీస్తు అనే ఆ ఆ స్తంభము లేకుండా సంఘము లేదు. అదే రీతిగా వాక్యము లేకుండా ఆ సంఘము లేదు అని గుర్తుపెట్టుకోవాలి. ఏ ఇల్లైనా నిలబడాలి అంటే స్తంభం ఎంతో అవసరం. స్తంభం పడిపోతే ఏం పడిపోతుంది? ఇల్లంతా పడిపోతుంది, ఇల్లంతా కూలిపోతుంది. కాబట్టి ఇప్పుడు సత్యము అనే ఆ ప్లేస్లోకి మనము వాక్యము అనే మాటను తీసుకొని పెడదాం. ఎందుకంటే నీ వాక్యమే సత్యము అన్నాడు కాబట్టి ఆ వాక్యం అనే స్తంభము నిలబడాలి. ఆ వాక్యం అనే స్తంభము లేక లేకపోతే ఆ ఏ మందిరమైనా, ఏ సంఘమైనా, ఎక్కడైనా ఆ భూమి మీద నిలబడదు అన్నాడు. మానవుడు ఆ అనేకమైన వాటి కొరకు సంఘాన్ని స్థాపించాలని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ కొన్ని సంఘాల్లో ఏమీ లేదంటే ఆ సంఘాల్లో స్థిరత్వం లేదు, సంఘాల్లో బలము లేదు. ఆ సంఘాల్లో అంటే ఈ స్తంభం ఎలాంటిది? స్తంభాన్ని గురించి మనం ఆలోచన చేస్తే స్తంభం ఏం చేస్తుందంటే అది నిలబెడుతుంది, ఏ ఇంటినైనా నిలబెడుతుంది. అనగా అది స్థిరపరచేది. వాక్యము కూడా ఇప్పుడు ఏమిటిది చెప్పండి? అది మనల్ని స్థిరపరుస్తుంది. రెండవదిగా అది బలపరిచేది. అనగా ఆ స్తంభము బలంగా ఉంటేనే ఏ ఎలా ఉంటుంది? ఆ ఇల్లు స్థిరంగా ఉంటుంది. అంత మాత్రమే కాదు, అది కనపరిచేది. స స్తంభము యెరూషలేము దేవాలయములో ఆ హీరాము రాజు తీసుకొని వచ్చినటువంటి ఆ దూలములు ఒక స్తంభముగా పెట్టారు. ఆ స్తంభము చక్కగా అలంకారప్రాయంగా అలంకారంగా ఉంది. చూసినటువంటి చూపరులకు చాలా అందంగా కనపడుతుంది ఆ యొక్క దూలం, ఆ యొక్క స్తంభం. కాబట్టి అది మధ్యలో ఉన్నది. అది ఏం చేస్తుంది? దేవాలయపు బరువంతటిని మోస్తూ ఉంది. అది స్థిరంగా ఉన్నది. అది స్థిరంగా లేకపోతే ఏమైపోతుంది? పడిపోతుంది. అంత మాత్రమే కాదు, అది అందరికీ కనపరుచుకుంటూ ఉంది. ఆ స్తంభము లేకపోతే ఆ స్తంభం చూడటానికి అందరికీ ప్రత్యక్షంగా కనపడుతూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి సం ఆ స్తంభము అంటే అది స్థిరమైనది అని గుర్తుపెట్టుకోవాలి. మరి ప్రభువారు ఏడు సంఘాల గురించి జ్ఞాపకం చేస్తూ లవోదిక సంఘాన్ని జ్ఞాపకం చేశాడు. అది వెచ్చగానైనా లేదంట, చల్లగానైనా లేదు. అనగా అది స్థిరత్వం స్థిరత్వంతో లేదు. ఒకవైపు ఒకసారేమో వెచ్చగా అట్లా లేదంట, ఒకవైపు చల్లగా లేదంట. అనగా ఈ సంఘము యొక్క స్థితి ఎలా ఉందంట? నులివెచ్చని స్థితిలో ఉన్నది అన్నాడు. సంఘము నులివెచ్చని స్థితిలో ఉన్నది. ఎందుకనంటే ఈ సంఘములో దేవుని వాక్యం లేదు అని చెప్తున్నాడు. నీవు దిక్కుమాలిన వాడవు, నీవు దరిద్రుడవు అనే మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. నీవు దిగంబరుడవు అని జ్ఞాపకం చేస్తూ, నీవు ధన సం ధన సమృద్ధి చేసుకుంటూ ధనాభివృద్ధి చేసుకుంటూ ఉన్నావు, నాకేమీ తక్కువ లేదు అని అనుకుంటున్నాడంట. అంటే ఆ సంఘములో వాక్యము తప్ప ఏమున్నాయి? అన్నీ ఉన్నాయి. ధనం ఉంది, అధికారం ఉంది, జ్ఞానం ఉంది, బలం ఉంది, తెలివితేటలు ఉంది, అన్ని రకాలుగా ఉన్నాయి. ఈ దినాల్లో సంఘాలు లేకపోతే మందిరాలుగా నిర్మించుకోవటానికి ఎంత ప్రయత్నాలు చేస్తున్నారంటే, ఒక మందిరం నిర్మించటం కోసం డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు. డబ్బును కలెక్ట్ చేసి ఆ డబ్బును తీసుకుని వచ్చి మందిర నిర్మాణానికి, ఆ మందిరము ఎలాంటి నిర్మాణము? శృంగారం అనే దేవాలయాన్ని మించిపోయినటువంటి నిర్మాణాలు చేస్తున్నారు. ఆ మందిరాన్ని చాలా అలంకారంగా అలంకరిస్తున్నారు. అనగా దానికి కావలసిన ఖర్చు, పెట్టుబడి అంతా, మా మందిరం బాగుండాలి, మా మందిరం హెచ్చుగా ఉండాలి, మా మందిరము అందరిలో కంటే బాగుగా కనపడాలనే ఉద్దేశంతో దానికి అనేక రకాల హంగులు ఆర్భాటాలు చేస్తున్నారు. అనగా ఆత్మ సంబంధమైనటువంటి ఆ హంగు ఆర్భాటాలు ఏమి లేవు, కానీ ఏమున్నాయి? భౌతిక సంబంధమైనవి అన్నీ ఏర్పాటు చేసుకుంటున్నారు. ఆ మందిరాల్లో పెద్ద పెద్ద సౌండ్ సిస్టమ్స్ ఉంటున్నాయి, ఆ డీజే సౌండ్లు ఉంటున్నాయి, ఆ మందిరాల్లో పెద్ద పెద్ద లైటింగ్స్ ఉంటున్నాయి, ఆ మందిరాల్లో ఆ రకరకాల రాజకీయాలు ఉంటున్నాయి, అధికారాలు ఉంటున్నాయి, పదవులు ఉంటున్నాయి. ఆ మందిరాల్లో అనేక రకాల లోక సంబంధమైన ఆచారాలు ఉంటున్నాయి.
అర్థమైందా? అన్నీ ఉంటున్నాయి కానీ ఏం లేవు, వాక్యము లేదు. ఆ మందిరాల్లో డబ్బు బాగా సమృద్ధిగా ఉంది. ఆ లవొదికయ సంఘం గురించి ఏమని చెప్తున్నాడు? ఆ నేను ధన సమృద్ధి కలిగి ఉన్నాను, నాకేమీ తక్కువ లేదు అంటున్నాడు. అనేక సంఘాల్లో ఈ రకంగా తయారైపోయాయి. ప్రాస్పరిటీ గాస్పెల్ అని వచ్చింది. నీకేం కాదు, నువ్వు బాగుంటావు, నువ్వు కారు కొనుక్కుంటావు, నీకు ఉద్యోగం వస్తుంది, నువ్వు స్థిరపడతావు, నువ్వు అమెరికా దేశానికి వెళతావు అని రకరకాలుగా మనుషులను మభ్యపెట్టి మనుషుల కోసం ఆకర్షితులుగా చేసి వారిని దేవుని వైపు కంటే ఆ లోక సంబంధమైన వాటి వైపు తిప్పుతున్నారు. అర్థమైందా? లోకములో ఒక మనిషి ఎట్లా ధనవంతుడుగా ఉండాలి, నీవు దేవుణ్ణి నమ్ముకుంటే నువ్వు ధనవంతుడుగానే ఉండాలి, నీవు దేవుణ్ణి నమ్ముకుంటే పేదవాడుగా ఉండటానికి వీల్లేదని చెప్పి మనుషులను ప్రాస్పారిటీ గాస్పెల్, ప్రాస్పారిటీ ప్రీచింగ్ వారు చేస్తూ మనుషులను ఆకర్షిస్తున్నారు. ప్రియులారా, ఆత్మ సంబంధమైన కార్యాలు కంటే భౌతిక సంబంధమైన కార్యాలు ఎక్కువ ఉన్నాయి. సంఘాల్లో ఎన్నో రకాలుగా ఆకర్షణ ప్రారంభమైంది. ఆ ఆకర్షణ ద్వారా మనుషులు చూసి, ఆ లైటింగ్ చూసినప్పుడు, ఆ సౌండ్ సిస్టమ్ చూసినప్పుడు, ఆ పెద్ద పెద్ద శబ్దాలు చూసినప్పుడు దాంట్లో లీనమైపోయి చప్పట్లు కొట్టి ఇదే దేవుని ఆరాధన అని అనుకున్నట్లుగా మనుషులు మారిపోతున్నారు. అయితే సంఘాల్లో అన్నీ ఇలాంటివి ఉన్నాయి కానీ ఏమి లేదు. పాటలు పాడమంటే ఒక ముప్పై పాటలు దాకా పాడతారు. దాదాపు రెండు గంటల పాటలే పాడేవారు ఉండరు. ఏమి లేదు, వాక్యం అనేది లేదు. వాక్యం మీద నిలబడే సంఘాలు, వాక్యమును పట్టుకున్న సంఘాలు, వాక్యము చేత స్థిరంగా నిలబడిన సంఘాలు లేవు. అద్భుతాలు కావాలి, ఆశ్చర్యకార్యాలు కావాలి, సూచక్రియలు కావాలి, అవి కావాలని ప్రజలు దాని వైపే వెళుతున్నారు తప్పితే దేవుని వాక్యం నేర్చుకోవాలి, దేవుని వాక్యము ద్వారా నేను క్రమపరచబడాలి, దేవుని వాక్యము ద్వారా నా జీవితాన్ని కట్టుకోవాలి అనుకునేవారు లేరు ఈ దినాల్లో. ఏం చేస్తున్నారు మరి? మత్తయి సువార్తలో చదివితే పన్నెండవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనములో వ్యభిచారులైన చెడ్డ తరము వారు ఏమంటున్నారు? వాక్యము కొరకు కాక సూచక క్రియలను అడుగుచున్నారు అన్నారండి. ఏమో ఏం కావాలంటే వారికి? మాకు వాక్యం వద్దయ్యా, మాకు సూచక్రియలు చెయ్యి, మాకు అద్భుతాలు చెయ్యి, మాకు అవే చాలు అని లోక సంబంధమైన వాటిని కోరుకుంటున్నారు. సంఘాల్లో ఈ దినాల్లో పవిత్రత తక్కువైపోయింది, పరిశుద్ధత లోపించింది, వాక్యం లోపించింది, దైవభక్తి లోపించింది. కాబట్టి వాక్యము లేని సంఘము అది సంఘమే కాదు అంటున్నాడు. లోతు భార్య లోక సంబంధమైన దానికే ప్రయాసపడింది.
ప్రయాసపడింది కాబట్టే, ఎందుకని దేవుని మాట వినక, దేవుని చెప్పాడు మాట, నువ్వు వెనక తిరగొద్దు అని చెప్పాడు, కానీ ఏం చేయలేదు. ఆ మాట వెనక ఏమైపోయింది? ఉపస్తంభం అయిపోయింది. వాక్యం అనే స్తంభం కావాలి అని చెప్తుంటే వాక్యం అనే స్తంభం కాకుండా నిర్జీవమైనటువంటి స్తంభంగా మారిపోయింది. వాక్యం అనే స్తంభము సంఘానికి ఉండాలి. అయితే చెప్తున్నాడు, ఆ సంఘము సత్యమునకు స్తంభం. మొదటిది స్తంభం ఏమిటన్నాము? దేవుని వాక్యము. దేవుని వాక్యం అనే స్తంభము చేత ఆ సంఘము నిలబడుతుంది. ప్రియులారా, మరి న్యాయాధిపతుల గ్రంథములో ఫిలి పదహారవ అధ్యాయంలో ఫిలిస్తీన్లు మధ్య ఏం చేశాడు సంసోను? రెండు స్తంభములను పట్టుకున్నాడు. రెండు స్తంభాలను పట్టుకొని వాటిని గట్టిగా పడగొట్టుట చేత ఏమైపోయినాయి? స్తంభాలు మాత్రమే పడిపోలేదు, ఏం పడిపోయింది? మందిరం అంతా పడిపోయింది. మందిరం అనగా ఆ దేవాలయము కూలిపోయింది అనే మాట మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆ స్తంభాలుగా ఉన్నవి మొదట పడిపోయాయి, ఇరిగిపోయాయి. కాబట్టి స్తంభము స్థిరతకు సూచనగా ఉన్నది. రాజుల మొదటి గ్రంథం ఏడవ అధ్యాయంలో మరి సొలొమోను కట్టించిన దేవాలయంలో రెండు స్తంభాలు నిలబెట్టబడ్డాయి. ఆ రెండు స్తంభాల పేర్లు, ఒక స్తంభము పేరు యాకీను, రెండవ స్తంభం పేరు బోయజ్ అని రెండు స్తంభాలు ఉన్నాయి. ఏడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం నుంచి మనం చదివితే మనకు అక్కడ తేటగా కనపడుతుంది. రెండు స్తంభములు నిలబెట్టబడ్డాయి అన్నాడు. ఈ రెండు స్తంభాల్లో మొదటిది స్థిరత అని అర్థం. అనగా యాకీను అంటే అర్థం ఏంటి? స్థిరత అని అర్థం. ఒక స్తంభము అది స్థిరపరిచేది. దేవుని వాక్యము కూడా మనల్ని ఏం చేస్తుందంటే మనల్ని స్థిరపరుస్తుంది. సంఘములో ఒక వ్యక్తి స్థిరంగా ఉండాలి అంటే, లోకములో పడిపోకుండా ఉండాలి అంటే అతనిలో ఉండవలసింది దేవుని వాక్యమే. అది స్థిరపరుస్తుంది. రెండోది బోయజు అనగా బలము అనే మాటను మనం చూస్తున్నాం. ప్రియులారా, ఈ స్తంభాలు రెండు లేకపోతే ఆ దేవాలయానికి ఆ దేవాలయము పడిపోతుంది అని జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే ఆయన వాక్యము అనే స్తంభము ద్వారా సంఘము నిలబడాలి. భౌతిక సంబంధమైన దేని ద్వారా కాదు. ఒక సంఘము నిలబడటానికి మొదటి కారణం ఏం చెప్పాం? దేవుని వాక్యం. రెండవది ఆయనే అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యం. సత్యం అంటే రెండోది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువే. సంఘము క్రీస్తు ప్రభువును ప్రకటించాలి అన్నాడు, సువార్తను ప్రకటించాలి, అప్పుడు ఆ సంఘం స్థిరంగా ఉంటుంది అన్నాడు. అంత మాత్రమే కాదు, ఇంకా మూడవది మాట చూద్దాం చూడండి. పరమగీతము మూడవ అధ్యాయం ఆరవ వచనం చదువుదాం చూడండి. ధూమస్తంభము అన్నాడు. మొదటిది వాక్యమనే స్తంభము, రెండోది ప్రభువే, ఆయనే స్తంభం. సత్యమనే స్తంభం ఎవరు? ప్రభువే, నేనే అన్నాడు. మూడవది ఇక్కడ ఒక సంఘము నిలబడాలంటే మూడవది ఏమిటంటండి? ధూమ స్తంభము. ఏమంటున్నాడు చూడండి, ధూమ స్తంభము వలె అరణ్య మార్గమున వచ్చు ఇది ఏమి అంటున్నాడు ప్రియులారా. ధూమ స్తంభము అంటే ఈ స్తంభము, ధూమము అంటే ప్రార్థన. ధూమం అంటే ఏం చెప్పండి? ప్రార్థన. ఏ సంఘమైతే ప్రార్థనలో ఎక్కువగా గడుపుతుందో ఆ సంఘం ఎలా ఉంటుందండి? స్థిరంగా ఉంటుంది. పరమగీతము ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం, ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనంలో ఏమన్నాడు? తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చునది ఎవతే అన్నాడు. అక్కడ అరణ్య మార్గమున వచ్చునది ఇదేమిటి అన్నాడు. ఆ ఏమిటి అదంటే ధూమస్తంభం, అనగా ప్రార్థనా జీవితం కలిగినటువంటి సంఘము అన్నాడు. ఆ ఈ సంఘము ఇప్పుడు అరణ్య మార్గమున వస్తూ, అనగా లోకములో, అరణ్యం అంటే లోకములో ఉంటూ అది ఏం చేస్తుంది? తన ప్రియుని మీద ఆనుకుంటుంది. అనగా పడిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి ఇప్పుడు చెప్పండి? తన ప్రియుని మీద ఆనుకోవాలి. ప్రార్థనలో మనము ఏం చేయాలి చెప్పండి? ఆ ప్రియుని మీద మనం ఆనుకోవాలి. ధూమ స్తంభము, ఈ స్తంభము లేకపోతే ఆ సంఘము పడిపోవటానికి అవకాశం ఉంది అని జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. తన ప్రియుని మీద ఆనుకొని ఎక్కడ ఎక్కడి నుంచి వస్తుందంట? అరణ్య మార్గమున. దేని మీద ఆనుకుంటున్నారు చాలామంది? మనుషుల మీద ఆనుకునేవారు ఉన్నారు, రాజుల మీద ఆనుకునేవారు ఉన్నారు. దేవుని వాక్యం లేదా కదా చెప్తుంది. గుర్రాల మీద ఆనుకునేవారు ఉన్నారు, అధికారం మీద ఆనుకునేవారు ఉన్నారు, డబ్బు మీద ఆనుకునేవారు ఉన్నారు, ఆయుధాల మీద ఆనుకునేవారు ఉన్నారు కదా. రెండవ సమూయేలు గ్రంథం ఒకటవ అధ్యాయంలో అక్కడ ఆరో వచనములో సౌలు తన ఈటె మీద ఆనుకొని అనే మాటను చూస్తున్నాం. దేని మీద ఆనుకున్నాడు? ఈటె మీద ఆనుకున్నాడు. చనిపోయే సమయం వరకు అతడు ఈటె మీదే, ఈటెతోనే జీవించాడు. ఈటెనే పట్టుకున్నాడు, ఈటితోనే చనిపోయాడు. ఆయుధాలతో జీవించాడు, ఆయుధాల ద్వారానే చనిపోయాడు. అనేక సార్లు మనం లోకములో భౌతిక సంబంధమైన వాటి మీద మనం ఆనుకుంటున్నాం. ప్రియులారా, తన ఈటె మీద ఆనుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. కారణం, దావీదును తరుముతున్న ప్రతిసారి అతడు ఈటెనే పట్టుకున్నాడు, ఈటెను విసిరాడు, ఆ ఈటితో చంపాలని చూశాడు. అనేక సార్లు ఆ ఈటె దావీదును నుంచి దావీదు తప్పించుకున్నాడు. కానీ చివరికి ఆ ఈటె, ఏ ఈటైతే విసిరాడో, ఆ ఏ ఈటెనైతే విసిరాడో ఆ ఈటె మీదనే ఇప్పుడు ఎవరు చనిపోయారు? సౌలు చనిపోయాడు. కత్తులతో కాదు, కక్షలతో కాదు, తగాదాలతో కాదు చెప్తున్నాడు. అట్లాంటి వాటి మీద ఆనుకుంటే నష్టమే, సంఘము స్థిరముగా ఉండదు అని చెప్తున్నాడు. కాబట్టి యాకోబు తన మరణకాలం వచ్చింది, అవసాన దశ వచ్చింది. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో ఏం చెప్తున్నాడు చూడండి, పదకొండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో యాకోబు తన చేతి కర్రపై ఆనుకున్నాడు. ఎవరి మీద ఆనుకోవాలి? చేతి కర్ర అనగా దేవుని ఆజ్ఞలు, చేతి కర్ర అనగా దేవుని వాక్యం. దేవుని వాక్యం మీద ఆనుకోవాలి. సంఘము ప్రార్థన మీద ఆనుకోవాలి, ప్రార్థన మీద తన ప్రియుని మీద ఆనుకోవాలి అన్నాడు. అప్పుడే ఆ అది ఏమవుతుంది? అది బలంగా ఉంటుంది. సత్యమనే వాక్యము, ఆ సత్యమనే క్రీస్తు ప్రభు, ఆ ప్రార్థనే స్తంభము, వీటి మీద ఆనుకుంటే ఏముంటుందన్నాడు? అది స్థిరంగా ఉంటుంది. నాలుగవదిగా సంఘము పడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలంటే నెహెమ్యా గ్రంథం మూడవ అధ్యాయం రెండవ వచనం నుంచి చదువుదాం. అక్కడ ఏమంటున్నాడు? అతన్ని ఆనుకొని అన్నాడు.
మనమందరము సంఘములో అవయవాలై ఉన్నాం. ఒక వ్యక్తి బాధపడుతుంటే, లేకపోతే ఒక వేలు బాధపడుతుంటే, ఆ వేలు బాధ వేలుకే ఉండదు, దేనికి ఉంటుంది? చేతికుంటుంది. చేతికే ఉండదు, దేనికి ఉంటుంది? శరీరం అంతటికీ ఉంటుంది. కాబట్టి ఒక అవయవము ఆ బాధను అనుభవిస్తున్నప్పుడు ఆ బాధ, ఆ భారము ఏం చేయాలి? మిగిలిన అవయవాలు కూడా పంచుకుంటున్నాయి.
ఒక అవయవం సంతోషిస్తున్నప్పుడు మిగిలిన అవయవం కూడా సంతోషపడుతున్నాయి. అదే రీతిగా సంఘములో మనము ఒకరికొకరు అవయములుగా ఉన్నాము. ఒకరి భారములు ఒకరు ఏమన్నాడు? భరించాలి అన్నాడు. ఒకరి మీద ఒకరు ఆనుకున్నప్పుడు ఆ అది కట్టబడింది అన్నాడు. సంఘము కూడా కట్టబడాలంటే ఏం చేయాలంట? ఒకరి మీద ఒకడు ఆనుకోవాలి. అందుకే చెప్పాడు ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం, ఒక్కదాని అందే మనసు అని ఒకని ఒకడు యోగ్యుడుగా ఎంచుకోండి. ఎవరిని మనం తక్కువ చేసుకోకూడదు. ఏం చేయాలి? ఒకరికంటే ఒకరు యోగ్యులుగా ఎంచుకోవాలి. ఒకరికంటే ఒకరు, ఒకరి భారాలు ఒకరు, ఒకరికొకరు ఒకరికొకరు ప్రతిసారి అన్నిటిలో మనము ఒకరికొకరంగా ఉండాలి.